Next Baba Gona Yellareddy.
మూడు వేల రూపాయలు పెన్షన్ చేసినందుకు నా తల్లిదండ్రులతో సమానమైన మీకు ఆ డబ్బు ఎంత అవసరమో నాకు తెలుసు. అందుకే ఆ డబ్బు మీకు చేరుతా ఉండేందుకు మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా, చాలా సంతోషపడతా ఉన్నా నేను. మీరు ఎంత సంతోషంగా ఉన్నారో మీతో సమానమైనటువంటి సంతోషాన్ని నేను కూడా అనుభవిస్తా ఉన్నా. మీకు మూడు వేలు వస్తా ఉండేందుకు. అట్టి ధనవంతులకు చంద్రబాబు నాయుడు గారికి అయ్యా అభివృద్ధి చేయలేదు అని మేము చెప్పిన మాట అబద్ధం. మేము అభివృద్ధి చేసినాం. మేము అభివృద్ధి చేసినాం కాబట్టి గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు వచ్చినాయి, గ్రామ గ్రామాన సచివాలయాలు వచ్చినాయి, గ్రామ గ్రామాన నాడు నేడు మన బడి కింద స్కూల్ బాగైంది, గ్రామ గ్రామాన విలేజ్ హెల్త్ క్లినిక్ సెంటర్లు వచ్చినాయి, గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాల ద్వారా వ్యవసాయానికి సహాయపడేదానికి సలహాదారుని అక్కడ నియమించగలిగినాం. అభివృద్ధి చేసినాం కాబట్టి వ్యవసాయానికి సంబంధించి నకిలీ విత్తనాలను, ఎరువులను, మందులను పరీక్షించడానికి ప్రొద్దుటూరు ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ని స్థాపించగలిగినాం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి చేసినాం. ఆ అభివృద్ధితో పాటు మరింత ఎక్కువ ప్రాధాన్యత పేదవారి కుటుంబాలకు ఆర్థికంగా ఉపయోగపడడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అగ్రతాంబూలం ఇచ్చింది. ఇది నమ్ముతున్నాం, ఒప్పుకుంటున్నాం. దీంట్లో మీ నొప్పి ఏంది? చంద్రబాబు నాయుడు గారి కడుపు మంట ఏంది? మీ నొప్పి ఏంది? మీ బాధ ఏంది? ఎందుకు ఈ సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి ముందు ఇస్తే ఎందుకు మీ బాధ? ఈ రాష్ట్రం ఏ దివాళా తీసిందని మీరు మాట్లాడుతున్నారు? మీరు నేను అడుగుతా ఉన్నా, ఆకలి గొప్పదా, అభివృద్ధి ముఖ్యమా? చెప్పండమ్మా. ఆకలే గొప్పది తల్లి. రెండు రోజులు బువ్వ కూడా చంద్రబాబు నాయుడుకి అన్నం పెట్టకుండా ఉంది. రెండు రోజుల తర్వాత నీకు అన్నం కావాలన్నా రోడ్డు కావాలంటే ఏమంటాడు ఆయన? బువ్వ పెట్టరా మనరా అంటాడు. అంతేనా? నేనైనా మీరైనా ఎవరైనా ఈ ప్రపంచంలో జన్మించినటువంటి ఏ ప్రాణికైనా అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రాథమికమైన అంశం ఆకలి. మూడు పూట్ల భోజనం చేయడానికి కూడా నోచుకోలేని నా తల్లిదండ్రులు పేదరికంలో ఉంటే మీరు జన్మనిచ్చింది మాకు, మీ శక్తినిచ్చింది మాకు, మీ రక్తం, మీ కండలు, మీ శరీరంలో ఉండే ప్రతి సత్తుగా మాదే. ఈరోజు మా దగ్గర ఉండేది మా అమ్మ మా నాయన ఇచ్చిన శక్తి, ఈ శరీరంలో ఉండే రక్తం, ఈ శరీరంలో ఉండే కండలు, ఇవన్నీ కూడా నా తల్లిదండ్రులు ఇచ్చినట్టే. అట్టే మీరు మీ బిడ్డలకి ఇచ్చినారు. మీ శరీరంలో ఉండే సర్వశక్తిని మా కోసం దారపోసి ఈరోజు మీరు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత పని చేసుకోవడానికి శక్తి లేక, వెనకాల ఆస్తి లేక, ముందుండే బిడ్డలు మిమ్మల్ని సరిగా చూడకపోతే మూడు పూట్ల అన్నం తినడానికి కూడా నోచుకోలేని నా తల్లిదండ్రుల యొక్క స్థితిని చూసి మీ గుండె కరగదా? మూడు వేలు ఇచ్చినందుకే బాధపడుతున్నారు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఈ వేదికను ఆసరాగా చేసుకొని నా నియోజకవర్గంలోని నలభై నాలుగు వేల మంది వృద్ధాప్యంలో తల్లిదండ్రులు లాంటి వయసు కలిగిన ఈ పెన్షన్దారుల వైపు నుంచి, భర్తను కోల్పోయిన నా చెల్లెల వైపు నుంచి, దివ్యాంగులైనటువంటి నా సోదరుల వైపు నుంచి ఈ వేదిక చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యర్థిస్తా ఉన్నా. మూడు వేల రూపాయలు పెన్షన్ చేసి ఎంతో మంచి పని చేసినావయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. మనస్ఫూర్తిగా నా నియోజకవర్గంలో నుండి వీరి వైపు నుంచి నీకు శతకోటి వందనాలు, అభివందనాలు. ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యుని హోదాలో చెప్తా ఉన్నా, ఇది ప్రజాప్రతినిధిగా చెప్తా ఉన్నా, ఈ తల్లిదండ్రులకు ఒక బిడ్డలాగా చెప్తా ఉన్నా, భర్తలు కోల్పోయిన దురదృష్టవశాత్తు భర్తలు కోల్పోయిన నా ప్రియమైన చెల్లెలకు అన్నగా చెప్తా ఉన్నా, దివ్యాంగులకు సోదరునిగా చెప్తా ఉన్నా, మళ్ళీ మీరే గెలుస్తారు. ఆ వెల్లాల ఆంజనేయ స్వామి దయచేత, ఈ ప్రజల చేత ప్రేమ చేత మళ్ళీ మీరే గెలుస్తారు, మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవుతారు. ఇందులో ఎక్కడా అనుమానం లేదు. నా అభ్యర్థన ఒకటి, మీరు గెలిచిన మరుక్షణం ఈ పేదరికంలో ఉండే వృద్ధాప్యంలో ఉండే ఈ తల్లిదండ్రుల కోసం ఇచ్చిన పెన్షన్ మూడు వేలను ఐదు వేలు చేయమని పదహారు నేను. ఐదు మళ్ళీ పెంచండి మూడు వేల నుంచి. ఈసారి రెండు వందల యాభై కాదు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు. ఇదే జరుగుతుంది. ఆ స్వామి దయ వలన ఆయనే వస్తారు, మళ్ళీ పెన్షన్ పెంచుతారు, మళ్ళీ నీకు ఐదు వేల రూపాయలు పెన్షన్ రావాలా? ఐదు వేలు పెన్షన్ తీసుకునేటప్పుడు మళ్ళీ మీ దగ్గర రాసి మళ్ళీ ఇక్కడ సమావేశం పెడతారు, మీతో సంతోషంగా మళ్ళీ ఉపయోగించారు. ఇది నా బలమైనటువంటి కోరిక నెరవేరుతుంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా మీ అందరికీ, జగన్ వచ్చిన తర్వాత పేదరికంలోని మీ కుటుంబాలకు ఎంతో మేలు చేసినాడు. పొదుపు సంఘాల నుండి మీ కోడళ్ళ యొక్క బాకీ ఆయనే తీర్చినాడు. వారి వడ్డీలు ఆయనే కట్టినాడు. మీ మనవడు మనవరాలు బడికి పోతే అమ్మఒడి అని చెప్పి డబ్బులు ఇచ్చినాడు. ముసలోళ్ళకు పెన్షన్ ఇచ్చినాడు. పెన్షన్ ఇంటికే పంపించినాడు. పెన్షన్ ఇచ్చేదానికి వయసు తగ్గించినాడు. అరవై ఐదు అయితే అరవై ఐదు ఇచ్చేది. అప్పుడు రెండు వెయ్యి రూపాయలే, మీ రెండు వేలు అనుకుంటే చంద్రబాబు నాయుడు ఇచ్చింది వెయ్యి రూపాయలేనమ్మా.
యాభై ఆరు నెలలు యాభై ఆరు వేలు ఇచ్చినాడు ఆయన ఒక అవ్వకు కానీ తాతకు కానీ. లాస్ట్ నాలుగు నెలలు మాత్రం మేము పెన్షన్ పెంచుతామంటే మీ దరిద్రమైనటువంటి ఆలోచనతో మీ ఓట్ల కోసం రెండు వేలు చేసినారు. నాలుగు నెలలకు రెండు వేలు ఇస్తే ఎనిమిది వేలు, యాభై ఆరు నెలలు వెయ్యి వెయ్యి ఇస్తే యాభై ఆరు, యాభై ఆరు ఎనిమిది అరవై నాలుగు. అంటే చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఒక అవ్వకైనా తాతకైనా ఇచ్చిన పెన్షన్ అరవై నాలుగు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినది మొట్టమొదటి సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై, తర్వాత రెండు వేల ఐదు వందలు, తర్వాత రెండు వేల ఏడు వందల యాభై, ఇప్పుడు ఒక ఆరు నెలలు మూడు వేలు. అన్ని లెక్కేసి మీరు చూసుకుంటే ఒక అవ్వకు కానీ తాతకు కానీ ఆయన ఇచ్చిన లెక్క ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి కాదమ్మా. చంద్రబాబు నాయుడు ఇచ్చిందేమో అరవై నాలుగు వేలు, ఈయన ఇచ్చిందేమో లక్ష అరవై ఒక్క వెయ్యి. అంటే ఒక అవ్వ తాత విషయంలోనే, ఒక్క మనిషి విషయంలోనే లక్ష రూపాయలు వ్యత్యాసం ఉంది. రెండవది, ఏ బడి దగ్గరకు గుడి దగ్గరకు పోయి మీ పుస్తకాన్ని అక్కడ క్యూలో పెట్టి తాగడానికి నీళ్లు లేక, తినడానికి తిండి లేక, పై ఇట్లా షెల్టర్ కూడా లేకుండా ఎండకు వానకు గాలికి తడిసి షుగర్ పేషెంట్ అట్టే ఉండి బాత్రూమ్ రాని కూడా లేకుండా ఒంటి గంట రెండు మూడు వరకు చేసుకొని ఏలు గుర్తులు పర్లేదు రేపు రాపో మాపు రాపో అన్నారే తప్ప మీ అవసరాన్ని గుర్తించలేకపోయింది గత పాలకులు. ఈరోజు ఈరోజు సూర్యుడు పుట్టక ముందే చీకట్లో ఐదు ఐదున్నర ఆరు గంటలకే మీ మనవర మనవరాలు లాంటి వాలంటీర్లు మీ దగ్గరికి వచ్చి తలుపు తట్టి అవ్వా తాత అని చెప్పి మీ మంచం దగ్గరికి వచ్చి మూడు వేలు పెన్షన్ ఇచ్చిపోతా ఉన్నారు. నక్కకు నావలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది ఆ పెన్షన్ కు ఈ పెన్షన్ కు. చంద్రబాబు నాయుడు ఇచ్చే పెన్షన్ లో స్వార్థం ఉంది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పెన్షన్ లో మీ పట్ల ప్రేమ ఉంది, మీ అవసరాల పట్ల నిబద్ధత ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. మీ మూడు వేల రూపాయలు మీకు ప్రతి అవ్వకైనా తాతకైనా మందులు కావాలా? వెయ్యి పదహైదు రూపాయలు తప్పనిసరిగా నెలకు మందులు అవుతాయి, బీపీనో షుగరో ఎవరు ఇప్పిస్తారు? ఆ మందులకు లెక్క కావాలా? ఎప్పుడైనా మీకు ఇంత దోశనో ఇడ్లీనో ఏదైనా తినాలనుకుంటే కూడా పది రూపాయలు పెట్టి కొనుక్కునేదానికి లెక్క లేదు. ఈ లెక్క ఉంటే మీరు కొనుక్కుని ఏదైనా తినగలుగుతారు. మీ మనవడో మనవరాలో మీ దగ్గరకు వచ్చి ఒక్క యాభై రూపాయలు ఇరవై రూపాయలు కొనుక్కోవడానికి ఏంది జేజీ అబ్బా అని అడిగితే ఇచ్చే శక్తి లేక నీ మనవని ఇయ్యలేనప్పుడు పడే బాధ వర్ణాతీతం, చాలా బాధపడతావు నువ్వు. ఇప్పుడు అట్టి పరిస్థితి ఉండకుండా నీ మనవడికో మనవరాలికో పది రూపాయలు ఇచ్చేదానికి, నువ్వు ఏదో నీకు దోశ భాష కొనుక్కొని తినేదానికి, నీ మందులు నువ్వే కొనుక్కునేదానికి, నీ గొడవ నీ మీద గొడవ పెట్టకుండా దానికి మూడు వేల అన్ని చేతులు పెడితే గొడవకుండా భూమి పెట్టేదానికి, ఈ లెక్క పెట్టకుండా అన్ని గొడవ భూమి పెట్టాలి, ఖచ్చితంగా గొడవ భూమి పెట్టాలని అలా తెలుసు నాకు. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజుల తర్వాత ఎప్పుడోసారి ఫోటోలు ఒకసారి ఏమో ఎప్పుడోసారి అట్లా ఒక ఏటి కోటి మాటలేమో మాట్లాడాల్సిందే. ఈ లెక్క అన్ని చేతులు పెడితే కనీసం మా ఎత్త లెక్క మా అక్క ఇస్తాను కాబట్టి మా ఎత్త భూమ మా ఎత్తకు పెడతానని చెప్పి గొడవకుండా మనకు మర్యాద ఇస్తారు. అంటే మీ శక్తినంతా మాకిచ్చి, జన్మనిచ్చి, రక్తమిచ్చి, కండలిచ్చి, బుద్ధులిచ్చి, ఆస్తినిచ్చి, సర్వము మీరు పోగొట్టుకొని ఈ బుద్ధు పిల్లల ప్రేమ కూడా మీరు ఆదరణ కూడా దూరమై తినడానికి కూడా డబ్బు లేక ఇబ్బందులు పడి, మందులకు డబ్బు లేక ఇబ్బందులు పడి మీ మనసు ఎంత విలవిలలాడుతుందో తెలుసు నాకు. మూడు వేలు కాదయ్యా, ఐదు వేలు ఇమ్మని చెప్తా ఉన్నాం. ఐదు వేలు తప్పనిసరిగా మీకు ఐదు వేల రూపాయలు పెన్షన్ వస్తుందని పూర్తిగా విశ్వసిస్తూ ఇక్కడ మిమ్మల్ని పిలిచడానికి ప్రధానమైన కారణం ఎప్పుడు పిలిచలే, ఇప్పుడు పిలిచడానికి ప్రధానమైన కారణం ఏంటంటే పెన్షన్ ఏదో వచ్చింది మీకు ఇయ్యాలని కూడా కాదు. పెన్షన్ మీ ఊళ్ళో మీకు ఇస్తారు, అది దానికోసం కాదు. వెల్లాల ఆంజనేయ స్వామి యొక్క భూమి పూజ చేసే కార్యక్రమంలో మా తల్లిదండ్రులతో సమానమైనటువంటి ఈ తల్లులు ఈ తండ్రులు ఇక్కడ పాల్గొనాలని మీతో కలిసి మంచి కార్యక్రమం మేము పాల్పంచుకొని భోజనాన్ని ఏర్పాటు చేసినాం. మీతో కలిసి భోజనం చేయాలనే ప్రేమతోనే ఈ అమ్మని పిలిచినాం, ఈ అయ్యని పిలిచినాం. అంతే, మరొక ఉద్దేశం కాదు తల్లి.